నేను మాది mujjugudem గ్రామం, nelakondapalli మండలం. కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తాను. ఈరోజు సీనన్న నాయకత్వంలో వచ్చిన ఈ అవకాశం పెద్దల ఆశీస్సులతో, మండల నాయకులైన రమేష్ గారి నాయకత్వంలో, లక్ష్మీనరసయ్య గారి నాయకత్వంలో mujjugudem తరఫున నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ప్రచారం చేయటం అయిపోయాక మేము ఇంటికి వెళ్ళాం. ఖచ్చితంగా ఒకటి ఇరవై నిమిషాలు అయింది. మేము పడుకున్నాం. ఇద్దరం పడుకున్న తర్వాత రాళ్ళు శబ్దం వినిపించింది, మా తలుపుకేసింది. సరేలే ఎవరో ఒకరు పోతే పోతే ఎవరైనా తాగి ఇచ్చుడికి వేసారేమో అనుకున్నాం. కానీ కాదు. అట్నే ఒక ఐదు నిమిషాల తర్వాత ఇక ఆకోకుండా ఇరవై పదిహేను మంది వచ్చి, అది బీఆర్ఎస్ నాయకుడు అధ్యక్షుడు, బీఆర్ఎస్ అధ్యక్షుడు మండల నాయకుడు బీఆర్ఎస్ ఆయన ఉన్నం బెమ్మయ్య వాళ్ళని తీసుకొని వచ్చి, ఖచ్చితంగా నేను చూసింది కూడా అది, తీసుకొచ్చి మా తలుపులకి రాళ్ళు రోకల బండ మాది బయట ఉంటే తలుపులకి కర్రలతోటి వాటితో కొడుతుంటే మా బాగలేని తలుపులు అయ్యి. అయితే మేము వాటిని ఇద్దరం గట్టిగా పట్టుకొని కూర్చున్నాం. కూర్చున్నాక నేను బయట గ్యాస్ బండ బియ్యం బత్తా పెట్టి వాటికి తలుపుకి అడ్డంగా ఉంచిన. ఉంచితే మా ఆయన ఫోన్ చేసిండు, ఎవరికి పార్టీ నాయకులు చేసిండు, ఇట్లా వచ్చారండి, మరి మేము రావటానికి అవకాశం లేదు బయటికి, మీరు దయచేసి ఎట్ట చేసారు రాండి, మా ఇద్దరు మరి ఇక్కడ ఇట్లా ఇరుక్కొని ఉన్నామని చెప్తే సరేలేని వాళ్ళు ఎమ్మటే స్పందించి పెద్దోళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేలోపు ఎటోళ్ళు అడిపోయారు. వాళ్ళు వచ్చాక నేను బయట కూర్చొని ఏడుతుంటే బీఆర్ఎస్ నాయకుడు ఉన్నం బెమ్మయ్య నన్ను చూసి నవ్వుకుంటా ఒకటి నలభై నిమిషాలకి గూడాలకు వచ్చిండు. గూడాలకు వచ్చి మళ్ళీ అందరూ వచ్చి ఇక్కడ ఓదార్చి ఇక్కడ జరిగిన విషయం చూసి రాళ్ళు తలుపులు కుర్చీలు బలగొట్టింది చూసిన తర్వాత పోలీసులు వచ్చి ఎంత చూశారు, వీడియో తీశారు, పార్టీ నాయకులు కూడా వచ్చారు. చూసిన తర్వాత అది చూసినాక మళ్ళీ మూడు రెండు నిమిషాలు గూడల నుంచి మళ్ళీ మా ఇంటి చుట్టూ రెండు సార్లు తిరుక్కుంటా మా ఇంటి చుట్టూ చూసి నేను తర్వాత ఇక లైట్ వేసుకొని మేము ఉంచినాం. మరి ఇంత అరాచకం చేస్తారు ఈరోజు. సీనన్న అడిగితే ఆడపిల్లకి అర నిమిషం ఆలోచించకుండా సహాయం చేసే దేవుడు. ఇవాళ నేను పార్టీ కోసం పోరాటం చేస్తే డబ్బున్నోళ్ళే చేయాలా, పేదోళ్ళు చేయకూడదా? ఈరోజు సీనన్న ఆధ్వర్యంలో మరి మంత్రి గారు ఇక్కడ పోలీస్ శాఖ వారు కూడా మరి సీనన్న దయచేసి ఏం అవకాశం ఇస్తాడో వాళ్ళకి అక్కడికి ఏం పంపి చెబుతాడో ఉన్నం బెమ్మే బీఆర్ఎస్ తరపు నుండి ఇంత అరాచకాలు చేస్తుండు. ఈరోజు ఆడపిల్లని ఇంత తిప్పలు పెట్టిండు అన్న, నువ్వు ఎక్కడున్నా ఇది చూసి ఖచ్చితంగా నేను చచ్చినా బతికినా పార్టీ కోసం పోరాటం చేస్తా, దేవుడు దిగిరాలి, దేవుడే రావాలి సీనన్న, వాళ్ళంతు చూడాలి. నేను ఈ రోజు కాదు ఇంకెన్ని ఇబ్బందులు పెట్టినా నేను పడతా, పార్టీ కోసం పోరాటం చేస్తాం, పార్టీ కోసం చేస్తాం. సీనన్న దేవుడు ఈ వీడియో చూడాలి, రావాలి. ఈరోజు ఇది చేయకపోతే ఇంకేదైనా ఆయన ఎంతకైనా దిగజారుతాడు కాబట్టి మరి ఈ పార్టీ కోసమే పోరాటం చేస్తాం. పార్టీని గెలిపించుకునే బాధ్యత కూడా నాకుంది. పెద్దోళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, పెద్దోళ్ళది అంతా నాకు అండ ఉంది కాబట్టి నేను దడవను భయపడను. కానీ ఆ టైంలో వచ్చిండు, మమ్మల్ని చంపటానికి వచ్చిండు. మరి ఇది ఇవాళ ఇంతటితోటి అయితే ఇవాళ నేను నిల్చుని చంపుతాను, రేపు నువ్వెవరినైనా చంపిస్తా, నీకు అంత అన్నిటికీ అన్ని ఉండబట్టేనా? ఇవాళ మండల నాయకులు మండలోళ్ళు అందరూ ఉండబట్టే నువ్వు ఎంత మమ్మల్ని పేదోళ్ళు అని చూసి నువ్వు చంపటానికి వచ్చినావు. రేపు ఇంకేదైనా చేస్తావు, నాకు ప్రాణహాని ఉంది, నేను దేవుడి కోసం.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి.